హాయ్ అండి, welcome back to our channel S T Telugu vlogs and cooking videos. ఈరోజు మనము జ్యూసీగా అలాగే సూపర్ టేస్టీగా ఉండే కోకోనట్ కేక్ ప్రిపేర్ చేసుకుందాము. మరి ఈ కోకోనట్ కేక్ ఎలా ప్రిపేర్ చేయాలో ప్రిపరేషన్లోకి వెళ్దామా?
ముందుగా మనము ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి త్రీ Eggs వేసేసుకోవాలి. అలాగే half cup sugar, half cup oil, one tablespoon vanilla essence వేసేసుకొని ఇప్పుడు ఈ మిక్సీ జార్ పైన మూత పెట్టేసుకొని ఐదు నిమిషాల పాటు గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా మనం వేసిన చక్కెర కరిగిపోయేంత వరకు గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక బేసన్ తీసేసుకొని అందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఎగ్ బ్యాటర్ను వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్లు ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలి. అలాగే half tablespoon baking powder, half tablespoon baking soda వేసుకోవాలి. మీ దగ్గర బేకింగ్ సోడా లేకపోతే one tablespoon baking powder కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత విస్కర్ తోటి ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి వన్ కప్పు Maida పిండి వేసేసుకోవాలి. ఈ Maida పిండిని ముందుగానే జల్లించేసుకోవాలి. జల్లించుకున్న తర్వాత వేసేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా ఉండలు లేకుండా మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము కేక్ ట్రే తీసేసుకోవాలి. నేనైతే ముందుగానే ఈ కేక్ ట్రేలోకి కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకొని బటర్ పేపర్ వేసి పెట్టేసుకున్నా. మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే నార్మల్గా ఆయిల్ వేసేసుకున్న తర్వాత కొంచెము Maida పిండితోటి ట్రే మొత్తం స్ప్రెడ్ చేసేసుకుంటే మనకు కేక్ ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ ట్రేలోకి ఇందాక మనం కలిపి పెట్టుకున్న కేక్ బ్యాటర్ని వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఒకసారి స్పూన్ తోటి కొంచెం ట్రే చుట్టూరా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత నేను ముందుగానే స్టవ్ పైన గిన్నె పెట్టేసుకొని అందులోకి కొంచెం సాల్ట్ వేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని పది నిమిషాల పాటు వేడి చేసుకున్నా. పది నిమిషాల తర్వాత ఇప్పుడు మనం కేక్ బేక్ చేసుకోవడానికి గిన్నెలోకి ఒక స్టాండ్ పెట్టేసుకొని ఇప్పుడు ఇందులోకి కేక్ ట్రేని పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ గిన్నె పైన మూత పెట్టేసుకొని స్టవ్ లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ముప్పై నుంచి ముప్పై ఐదు నిమిషాల పాటు బేక్ చేసుకోవాలి. కేక్ బేక్ అయ్యేంత వరకు షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకుందాము. షుగర్ సిరప్ కోసం అని చెప్పి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని ముందుగా అందులోకి హాఫ్ కప్పు షుగర్ వేసుకోవాలి.
అలాగే హాఫ్ కప్పు వాటర్ వేసేసుకొని ఇప్పుడు ఈ చక్కెరని వాటర్లో కరిగిపోయేంత వరకు కరిగిచ్చేసుకోవాలి. చక్కెర ఈ విధంగా వాటర్లో కరిగిపోయిన తర్వాత ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ వేసేసుకొని ఈ వాటర్ని చల్లార్చుకోవాలి. థర్టీ మినిట్స్ అయితే అయిపోయిందండి. ఒకసారి తీసి చూద్దాము. వావ్, చూడండి మనకి కేక్ అయితే పర్ఫెక్ట్గా బేక్ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకుందాము. ఒక టూత్ పిక్ తీసేసుకొని ఈ కేక్ మధ్యలోకి ఇలా టూత్ చేసి చెక్ చేసుకుంటే మనకి టూత్ పిక్కి కేక్ అంటుకోకుండా వచ్చేసిందంటే కరెక్ట్గా బేక్ అయిపోయినట్టు. నాకైతే థర్టీ మినిట్స్కి కరెక్ట్గా బేక్ అయిపోయింది. మీరు చెక్ చేసుకున్న తర్వాత మీకు కనుక కేక్ కొంచెం బేక్ అవునట్టు అనిపించేస్తే మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ పెట్టేసుకుంటే కేక్ బేక్ అయిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ వేసేసుకొని ఇప్పుడు ఈ కేక్ ట్రేని బయటికి తీసేసుకుందాము. ఇలా కేక్ ట్రేని బయటికి తీసుకున్న తర్వాత పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి.
కేక్ పూర్తిగా చల్లార్చుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా చాక్ తోటి కేక్ సైడ్స్ లూజ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసేసుకొని కేక్ని డిమోల్డ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి ట్యాప్ చేసేసుకొని కేక్ని ఇలా తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం వేసిన బటర్ పేపర్ తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ కేక్ని పీసెస్ లాగా కట్ చేసుకుందాము. ఇలాగ అన్నీ కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కేక్ని పక్కన పెట్టేసుకొని ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్న షుగర్ వాటర్ తీసుకోవాలి. అలాగే ఇంకొక ప్లేట్లోకి కొబ్బరి పొడి వేసేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనము కట్ చేసుకున్న కేక్ పీసెస్ని లైట్గా ఈ విధంగా డిప్ చేసుకోవాలి. మరీ మొత్తంగా డిప్ చేసుకోవద్దండి, ఇట్లా కార్నర్స్ డిప్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగా డిప్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కేక్ని కొబ్బరి పొడి తీసేసుకొని కొబ్బరి పొడిలోకి కోట్ చేసేసుకోవాలి. ఇలాగే ఇంకొక కేక్ పీస్ తీసుకొని షుగర్ వాటర్లో ఇలా డిప్ చేసేసుకొని కొబ్బరి పౌడర్లో కోట్ చేసుకోవాలి. ఫైనల్గా మనకి కోకోనట్ కేక్ అయితే రెడీ అయిపోయింది.
ఈ కేక్ మనకి జ్యూసీగా, స్పాంజీగా, అలాగే సూపర్ టేస్టీగా చాలా బాగుంటుందండి. మరి ఈ కోకోనట్ కేకు ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేయండి. ప్రిపేర్ చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.